హాయ్ అండి, ఈరోజు వచ్చేసరికి హెల్దీ అండ్ టేస్టీ రాగిపిండి లడ్డుని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. ముందుగా ఒక కళాయిలో నేనైతే టూ టేబుల్ స్పూన్ల గీని అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇలా సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసుకొని బాగా రోస్ట్ చేసుకుంటున్నా. ఇలా రోస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నా. సో అదే కడాయిలో వచ్చేసరికి ఇంకా రెండు టేబుల్ స్పూన్ల గీని కూడా యాడ్ చేసుకొని ఒక కప్పు రాగి పిండిని అయితే ఇలాగ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. పిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో గీని కూడా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. సో ఇలా మంచిగా డ్రై రోస్ట్ అయిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. సో కొంత సమయం ఇదనేది చల్లారాలి. దాంట్లోనే ఒక ముప్పావు కప్పు దాకా బెల్లాన్ని అయితే తీసుకుంటున్నా. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. సో మనం ముందుగా తీసుకున్న రాగి పిండిలోకి కొన్ని యాలకులు, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ను కూడా యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా కలుపుకుంటూ మొత్తం పిండి అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. సో అప్పుడే పర్ఫెక్ట్గా లడ్డూలు అనేవి వస్తాయి. సో ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా మొత్తాన్ని కలుపుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. రోజుకి ఒక లడ్డు అయితే సరిపోతుంది. సో ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే మీ ఇంట్లో ట్రై చేసి తప్పకుండా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. సో ఇలా మొత్తం పిండి అంతా కలుపుకుంటూ ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. సో ఇలా రాగి పిండి మొత్తాన్ని ఉండలుగా చేసుకోండి. ఇలా లడ్డూల్లా చుట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా బాగుంటాయి. సో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఇలా రోజుకి ఒక లడ్డూని తింటే చాలా బలం కూడా. సో ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.